Andhra Pradesh రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంగా సెల్ఫ్ గోల్ వేసుకుని మరీ చంద్రబాబు నాయుడు అంటే ప్రతిపక్ష పార్టీలకు పెద్ద ఆయుధాన్ని అందించారనడంలో సందేహం లేదు. గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ కాంగ్రెస్ పార్టీ ఆస్తులను లాక్కుంటోందని, చివరకు మహిళల మెడలోని మంగళసూత్రాలను కూడా మిగల్చదని, ఈ ఆస్తులు లాక్కుని మైనార్టీలకు పంచాలని చూస్తోందని తీవ్రంగా ఆరోపణలు గుప్పిస్తున్నారు. వీరికి ఆరోపణలకు బలం చేకూరుస్తూ శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా ఎన్నికల్లో పెద్ద ప్రచారాంశాలుగా మారిపోయిన వేళ ఇది. ఇలా దేశవ్యాప్తంగా తీవ్రంగా ప్రభుత్వాలు ఆస్తులు లాక్కునే ప్రయత్నం చేస్తాయి అంటే బీజేపీయేతర పక్షాలు అధికారంలోకి వస్తే ఆస్తులు లాక్కుని ముస్లింలకు పంచుతారని వాదన ప్రతివాదనలు బలంగా జరుగుతున్న వేళ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ల్యాండ్ ప్రొటెక్షన్ యాక్టును నోటిఫై చేసింది. పోనీ ఇది జరుగుతున్న వ్యవహారం కాబట్టి ఎన్నికల వేళ తామేదో చేశామని చెప్పుకోవడానికి ల్యాండ్ ప్రొటెక్షన్ యాక్ట్ నోటిఫై చేస్తుంటే బాగుండేదేమో. అదే సమయంలో తాము ఇచ్చిన నోటిఫికేషన్లో ఆస్తులున్న వారి ఒరిజినల్ పత్రాలను తమ వద్దే ఉంచుకుంటామని, వారికి కేవలం జెరాక్స్ కాపీలు మాత్రమే ఇస్తానని ఈ నోటిఫికేషన్లో చెప్పారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలకు ఆయుధమే దొరికిపోయింది. ఎందుకంటే ఒకవైపు స్వయంగా ప్రధానమంత్రే కాంగ్రెసేతర పక్షాలు అధికారంలోకి వస్తే మీ ఆస్తులు లాక్కుంటాయి, మీ మంగళసూత్రాలు లాక్కుంటాయి, మీ నగలు దోచుకుంటాయి, మీ నగలు తీసుకెళ్లిపోతాయి అంటున్న వేళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నోటిఫికేషన్లో ఉన్న ఈ కండిషన్ ఏదైతే ఉందో, అంటే మీ ఒరిజినల్ పత్రాలు మా దగ్గర ఉంటాయి, మీకు జెరాక్స్లు మాత్రమే ఇస్తామని చెప్పే కండిషన్ ఉందో, ఒక్కసారిగా రాష్ట్రంలో గగ్గోలు మొదలైంది. ఇంకేముంది, ప్రతిపక్షాలకు ఆయుధం దొరికింది. జగన్కు వ్యతిరేకంగా గట్టిగా ప్రతిపక్షాలతో పాటు పోటీ పడుతున్న పత్రికలకు, మీడియాకు కంటెంట్ దొరికిపోయింది. జగన్కు వ్యతిరేకంగా విపరీతమైన చర్చలు, విపరీతమైన ప్రజాభిప్రాయం, ఇలా ప్రజా వ్యతిరేకత ఏర్పరచడంలో ప్రతిపక్షాలు సఫలీకృతమయ్యాయి. దీంతో అర్థం కాని పాలుపోని జగన్ ప్రభుత్వం ప్రతిపక్షాలపై సిఐడి కేసు పెట్టే ప్రయత్నం చేసే, ఆ చేసిన వెంటనే రాష్ట్ర డీజీపీని ఎన్నికల సంఘం మార్చివేసింది. ఎందుకంటే ఇది జగన్ తాను చేసిన చట్టం, తాను విడుదల చేసిన నోటిఫికేషన్లో ఉన్నదే ప్రతిపక్షాలు చెప్పే, ఆ చెప్పిన దానిపై కేసు నమోదు చేయడం ఎన్నికల సంఘానికి ఆగ్రహం కలిగించింది. ఈ మొత్తం వ్యవహారాన్ని పరిశీలిస్తే దేశవ్యాప్తంగా ఎంతో వాడి వేడిగా ఆస్తులపై, ముఖ్యంగా ప్రజలు ఆస్తులు ప్రభుత్వాలు తీసుకోవడంపై చర్చ జరుగుతున్న వేళ వైఎస్ఆర్సీపీ ఏమాత్రం వివేకం, విచక్షణ లేకుండా అదే ఆస్తులు తమ వద్ద ఉంటాయని నోటిఫికేషన్ విడుదల చేయడం నిజంగా వారు వేసుకున్న సెల్ఫ్ గోలే. ఈ సెల్ఫ్ గోల్ ప్రతిపక్షాలకు ఆయుధంగా మారిపోయింది. ఆ ఆయుధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వ్యతిరేకతను, ప్రజా వ్యతిరేకతను కూడగట్టడంలో ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్షాలు సఫలీకృతమయ్యాయి అంటే అందుకు కారణం జగన్ స్వయంగా వేసుకున్న సెల్ఫ్ గోలే.